నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలంలో గుప్త నిధుల కోసం కొందరు వ్యక్తులు అన్వేషణ ప్రారంభించారు. నూతలపాటి చిన్నమ్మ అనే మహిళ పొలంలో పుట్టకు కొంతకాలంగా పూజలు చేస్తూ వచ్చారు. ఇక్కడ పూజల నిమిత్తం తాము ప్రహరీ గోడ కట్టిస్తామని, పుట్టకు పూజ చేస్తామని చెప్పి నమ్మించారు చిన్నమ్మను. అయితే ఇటీవల కాలంలో ఇక్కడ గుప్త నిధుల కోసం ఈ పుట్టకు ప్రహరీ గోడ కట్టించిన సందర్భంగా లోపల గుప్త నిధుల కోసం తవ్వకాలు జరిపినట్టు సమాచారం. ఈ గుప్త నిధుల కోసం తవ్వకాలు జరుపుతుండగా పురాతనమైన విగ్రహాలు బయటపడ్డాయని, ఈ విగ్రహాలు అన్వేషణలో గుప్త నిధులు కూడా ఉంటాయన్న ఉద్దేశపూర్వకంగానే ఈ గుప్త నిధుల అన్వేషణ జరుగుతుందని స్థానికులు గుర్తించారు. సమాచారం పోలీసులు అందుకొని సంఘటనా స్థలానికి చేరుకొని ఇక్కడ విచారణ చేపట్టారు. నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలంలో గుప్త నిధుల కోసం కొందరు వ్యక్తులు అన్వేషణ ప్రారంభించారు. నూతలపాటి చిన్నమ్మ అనే మహిళ పొలంలో పుట్టకు కొంతకాలంగా పూజలు చేస్తూ వచ్చారు. ఇక్కడ పూజల నిమిత్తం తాము ప్రహరీ గోడ కట్టిస్తామని, పుట్టకు పూజ చేస్తామని చెప్పి నమ్మించారు చిన్నమ్మను. అయితే ఇటీవల కాలంలో ఇక్కడ గుప్త నిధుల కోసం ఈ పుట్టకు ప్రహరీ గోడ కట్టించిన సందర్భంగా లోపల గుప్త నిధుల కోసం తవ్వకాలు జరిపినట్టు సమాచారం. ఈ గుప్త నిధుల కోసం తవ్వకాలు జరుపుతుండగా పురాతనమైన విగ్రహాలు బయటపడ్డాయని, ఈ విగ్రహాలు అన్వేషణలో గుప్త నిధులు కూడా ఉంటాయన్న ఉద్దేశపూర్వకంగానే ఈ గుప్త నిధుల అన్వేషణ జరుగుతుందని స్థానికులు గుర్తించారు. సమాచారం పోలీసులు అందుకొని సంఘటనా స్థలానికి చేరుకొని ఇక్కడ విచారణ చేపట్టారు.
పైకి ఏమన్నా ఉంది రాకి ఒక్క.
పైకేం లేదన్నా, ఎడదాకుంది ఇద్దట.